Thank yeah. you. पलति जियारत पलति जियारत लेमरे जे जे लो पार रे ऊ कौन अनंत देव की ओडियम पोवे औरस्थ होर गुरु हे स्वामी मंत्र हे नम जय हे नम भक्ति हे नम नारायण तस्मै यादेव हरि पूनम तदस्नेय करता जिनवेता 你那也他。 Jai Ram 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 राम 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 हरे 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 राम हरे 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 कृष्ण हरे कृष्ण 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 हरे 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 कृष्ण हरे कृष्ण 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 हरे दे अस्वारा। दे अस्वारा। मां बोदिं माजसत्त्व मजीवे हैं बजो राम रोबा मन्येसे वहीं श्रीजना मेरस्वा कर्तमें नक्षत्रा बोला महिष्मावा कर्तमा शिवांबा से मे कुले मातरंपत मालनी स्वा आपस्वजंत सिख्दानी चित्रितवसमे कुले इच्छदेवी मातरं शिवांबा से मे कुले स्वा आत्मिकर्मी मिश्रितवर्णा मे मालनी सौर्यांग्रेने लक्ष्मी जगर దేవుడు ఏం చేస్తాడు దేవుడు ఎక్కడ అని ఎవరునైనా చెప్పట్లేదు చివరికి అందరి చెప్పుకుంటే ఒక రాజుగారి పక్షులకు ఆ పని వస్తాడు రాజుగారు రాజుగారు నేను ఆ మూడు క్వశ్చన్ లో చెప్తాను అంటాడు సరే మంచిగా అంటాడు రాజుగారు మొదటి క్వశ్చన్ దేవుడు ఎటు చూస్తాడు ప్రశ్న ప్రశ్నగా చెప్తాడు అయ్యా ఒక దీపం తిప్పించి అంటాడు దీపం పెట్టి దాని వెళ్ళి

मैं मैं एपुव सादर इजमरे बोलता हूं नागो प्रति पुरस्कार और परंपरा गंदे का नहीं ओम अहवरी జయ శ్రీమన్నారాయణ ఈరోజు మన పట్టణంలో జనటువంటి సూర్యనారాయణ స్వామి సహిత ధనలక్ష్మి సమేత ధన్వంతరి దేవాలయం యొక్క ఆరవ వార్షికోత్సవ ఏకాత్మిక ఒకరోజులు ఒక ఉత్సవాల భాగంగా ఈరోజు ఆ స్వామివారికి శత కలశాభిషేకం చేస్తూ అలాగే ఈరోజు నరసింహ నవరాత్రుల సందర్భంగా ఆ లక్ష్మీనారాసింహ స్వామి యొక్క హవనాన్ని హవన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి అందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో వచ్చి ఆ స్వామి వారి యొక్క కార్యక్రమాల్లో పాల్గొన్నారు వీరందరూ కూడా వారందరికీ కూడా ఆ ధన్వంతరి స్వామి యొక్క కృపా కటాక్షాలు రెండు ఉంటూ ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఆ ఆయా ధన్వంతరి స్వామిని దర్శించుకొని ఆయురారోగ్యాలు పొందాలని చెప్పి అందరికీ కూడా మనవి చేస్తున్నారు జై శ్రీమన్నారాయణ మధారాయణ జయ స్థానిక శిక్షకుంట చెరువు సమయంలో అంగరంగ వైభవంగా ఎంతో అద్భుతంగా తెలంగాణలోనే ప్రప్రథమంగా నూట ఎనిమిది స్తంభాలతో సూర్యనారాయణ ధనలక్ష్మి సహిత శ్రీ ధన్వంతరి దేవాలయం నిర్మించబడింది ఆరు సంవత్సరాల క్రితం ఇదే నెలలో ప్రారంభమైన ఈ దేవాలయం ఆరు సంవత్సరాలు గడిచింది అందరి దాతల సహకారంతో దేవాలయాన్ని నిర్మించడం జరిగింది ఇప్పటి వరకు కూడా దాతలందరూ సహకరిస్తున్నారు వారి సహకారంతోనే ఎంతో అద్భుతంగా నిర్మాణం చేయడం జరిగింది ఇప్పటికీ కూడా ఇంకా దాతలు వస్తూనే ఉన్నారు నూట ఎనిమిది మంది శాశ్వత ధర్మకర్తలుగా ఆలయ నిర్వాహకులు నిర్వహించడం జరిగింది అందులో భాగంగా నూట ఎనిమిది మందికి ఎనభై పైగా ఇప్పుడు అయింది ఇంకా మిగతా వాళ్ళు కూడా ఈ మధ్యనే చేయడానికి సిద్ధంగా ఉన్నారు నూట ఎనిమిది తర్వాత మేము ఆచివేయడం జరుగుతుంది ధర్మకర్తలుగా ఉండదాసిన వారు ఇప్పటికీ కూడా ఒక ఇరవై ఐదు వేలు చెల్లించి శాశ్వత ధర్మకర్తలుగా వారిని నమోదు చేసుకోవచ్చును వారి పేరు శాశ్వతంగా ఆలయంలో బోర్డుపై తీసుకోబడుతుంది ఇటు సదవకాశాన్ని భక్తులందరూ ఉపయోగించుకోవాలి అలాగే నూట ఎనిమిది స్తంభాలతో నిర్మాణమైన ఈ దేవాలయం ఈ ప్రాంతంలోనే కాదు నిజంగా దేశంలో కూడా ఇది ప్రథమ ధన్వంతరి దేవాలయంగా పేర్కొనబడుతుంది భక్తుల పాలిట కొంగు బంగారంగా గెలసిడుతున్న ఈ ధన్వంతరి దేవాలయం ఊరుకు నైరుతి దిశగా ఈశాన్య కూడా చింతకుండ తటాకం ఉండడం ఒక అదృష్టంగా మేము భావిస్తున్నాం ఇటు సదవకాశాన్ని భక్తులందరూ ఉపయోగించుకొని ధన్వంతరి దేవాలయానికి ఎక్కువ సంఖ్యలో భక్తులు వచ్చి దర్శించుకోవాల్సిందిగా ప్రతి ఉత్సవానికి కూడా अनेक संख्याला भक्त वी सदावकाशाने विनोगव प्रार्थिस्त जय श्री महाराज